Welcome to my channel. ఇదిగోండి, నల్లపాడులో అవతార్ వినాయకుడిని అయితే పెట్టారనమాట. మేము విజయవాడ వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడైతే అందరూ నీరసంగా ఉన్నారు. అయినా సరే నేను మొండికి పడి అటు అయితే వెళ్ళాము. ఎంత బాగుందంటే మా ఆటలతో వర్ణించేది కాదండి. కంపల్సరిగా మీరు కూడా చూడండి. నేనైతే ఇక్కడ ఇలా పెట్టారని ఇన్స్టాలో చూసి అయితే వెళ్ళానండి. ఇన్స్టాగ్రామ్లో చూశాను, గుంటూరు వాళ్ళు పెడతారు కదా, నల్లపాడులో పెట్టారని చెప్తే ఇంక అప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. నిజంగా వెళ్ళాను. నిజంగా నేను అనుకున్న దానికి ఇంకొంచెం ఎక్కువే సంతోషపడ్డాను. ఇట్లా లైవ్లో చూడటం అంటే ఇంకా హ్యాపీ అనిపించింది. అసలు అక్కడికి వెళ్ళగానే ఇది ఒక లోకమా అన్నట్టుందండి. లోపల ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి. ఇది ఒక లోకంలాగా ఉంది లోపల అంతా కూడా. మనం ఒక హిమాలయాలోకి వెళ్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట నాకైతే. ఇంత డెకరేషన్ చేయడానికి 4.5 లక్ష అయితే అయిందంటండి. కానీ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అదంతా డెకరేషన్ చేసి ఆ థాట్ రావటం కూడా గ్రేట్ కదండి. ఎందుకనంటే వాళ్ళకి వినాయకుడికి ఇలా చేయాలి, ఒక అవతార్ వినాయకుడిని చేయాలని చెప్పేసి పెట్టి అక్కడ బయట అవతార్ బొమ్మలన్నీ పెట్టారు. ఇదంతా ఒక హిమాలయాల్లోకి వెళ్ళినట్టు, ఒక లోపలికి ఒక అడవిలో ఒక తపోవనం, పూల తపోవనం అంటారు కదా, అట్లా వెళ్ళినట్లుగా అనిపించింది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కొత్త కొత్త థాట్స్ వచ్చిన వాళ్ళందరూ గ్రేటేనండి. నిజంగా మనం ఇంత కళ్ళకి ఇంత ఆనందాన్ని చూపిస్తున్నారంటే వాళ్ళ థాట్ వల్లే కదండి. వాళ్ళకి ఎవరికి వచ్చిందో ఆలోచన కానీ భలే అయితే చాలా బాగా చేశారు. పోయినసారి కూడా వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. ఇక్కడ నల్లపాడులో వచ్చేసి ప్రతిసారి ఒక్కొక్క డెకరేషన్గా చేస్తారనమాట. నేనైతే ఈసారి మిస్ అవ్వకూడదు అనుకున్నా, పోయినసారి మిస్ అయ్యాను పోయిన సంవత్సరం. నిజంగా బుజ్జి బుజ్జి వినాయకుడు ఎంత బాగున్నాడో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చాడు. మళ్ళీ ఆయనకు ఒక 6 ప్యాక్ లాగా పెట్టారు ఆ వినాయకుడికి. కిందంతా కూడా ఇంకో చిన్న వినాయకుడిని పెట్టి అక్కడైతే కలశం పెట్టి పూజలు చేస్తున్నారు. ఇదంతా కూడా అవతారు బొమ్మల్ని పెట్టేసి అక్కడ పూలు పెట్టేసి ఆకులు డెకరేషన్, అది ఎవరిని పట్టుకోకూడదని పెట్టి బోర్డులు కూడా పెట్టారు. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇదంతా లోపల పైన అంతా లోపల చూడండి, ఇదంతా కూడా ఇట్లా లోపలికి వెళ్ళాను కదా, మళ్ళీ ఇటు నుంచి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్తున్నాను. ఇది బయట నుంచి మళ్ళీ తీసుకొని ఇంకో సైడ్ బయటికి వెళ్ళేదన్నమాట. ఇది అటు నుంచి వచ్చాను కదా, ఇటు నుంచి బయటికి వెళ్ళేది. ఇక్కడ వచ్చేసి కూడా ఇదంతా పైన అన్నమాట. ఈ మధ్యలో వచ్చేసి అటు ఇటు పూలలాగా పెట్టి అక్కడ మధ్యలో అవతార్ బొమ్మలు పెట్టారు. అక్కడ అవి టచ్ చేద్దామని చెప్పి అలా పట్టుకున్నా కానీ అసలు తామర పూలు కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. ప్రతి ఒక్కటి అన్ని ప్లాస్టికే కానీ అందంగా అలంకరించారు దూదితో. అక్కడ పట్టుకున్నానా, అక్కడ చెప్తున్నారు అనమాట నాకు ముట్టుకోకూడదని బోర్డు ఉంది కదా అని. ఇంకా అందుకని నేను ముట్టుకోవడానికి కొంచెం సంకోచించాను అనమాట, ముట్టుకోలేదు. అక్క వాళ్ళు చెప్పారనమాట అక్కడ బోర్డు ఉంది కదా వద్దులే పట్టుకోవద్దని, అందుకని అక్కడ నుంచి చెయ్యి తీసేసాను ఎమ్మటే ఇంకా చెయ్యి తీసేసాను అక్కడ.
అవంతా కూడా కింద దూది, పైన కింద దూదితో కూడా డెకరేషన్ చేశారు. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. మా బుజ్జి అవతార్ వినాయకుడు ఎలా ఉన్నాడో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ ఆ కొంచెం ప్లేస్లో కూడా అసలు ఒక లోకంలోకి వెళ్ళినట్టుగా భలే పెట్టారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ ఎవ్వరు లేరు, మేమే వెళ్ళి అన్ని చూసుకొని వీడియో తీసుకొని. అక్కడ పూజారి ఉన్న టైంలో మేము వెళ్ళలేదు. మధ్యాహ్నం 4కి అలా వెళ్ళామన్నమాట. విజయవాడ నుంచి రిటర్న్ అయ్యాం కదా, అమ్మవారి దర్శనం అయిపోయి ఇంకా డైరెక్ట్గా అక్కడికైతే వెళ్ళాము. ఇక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మా బుజ్జి బుజ్జి వినాయకుడు అండి. నాకైతే అసలుకి ఎంతసేపు చూసినా తనివి తీరలేదు, అంత బాగా నచ్చేసింది. ఇలా కొత్త కొత్త ఎవరైనా క్రియేట్ చేస్తే నిజంగా నాకు చాలా బాగా నచ్చుతారండి. ఈ క్రియేటివ్ చేసే వాళ్ళందరూ కూడా నేను ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ చూస్తున్నాను కదా, ఎవరైనా కొత్తవి చేస్తే మాత్రం చాలా బాగా చాలా ఆనందపడతాను, వీళ్ళకి ఇంత మంచి థాట్స్ ఎలా వస్తాయని. కొన్ని కొన్ని ఏంటంటే మనకి రానివి కూడా అవతల వాళ్ళకి వచ్చినాయి అంటే గ్రేటేనండి. ఇంకా ఇదిగోండి ఈ బుజ్జి వినాయకుడికి ఈ థాట్ వచ్చింది కదా, వాళ్ళకి కూడా గ్రేట్ అనమాట. వాళ్ళకి కూడా నిజంగా మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి thanks అండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.
Video ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.